Hello guys, welcome to my YouTube channel vlog. So today అయితే మేము వరి అయితే ఊడుతున్నాం అన్నమాట, చూడండి.
ఏ ఖాట ఖోలా ని है, से खाट खोला আছে, से बीड़ी फोड़ला আছে। కొత్తకోట పొడుగు బాబు పడవేస్తున్నావు ఎందుకు? ఇది మన గొల్లరి పత్తి ఎలా ఉడుపుతున్నాడు చూడండి. అటుపక్క అమ్మాయిలు ఉన్నారు. ఇటు చూస్తే చూడు, ఎంత హ్యాపీగా ఉన్నారు. వీడికి పళ్ళ బట్ట వచ్చి అంటే జల్లెత్తున్నాడండి. చూడండి, ఇతను చూపిస్తా. తాత లేని కాదు, ముత్తాత వీడు. చూడండి మోసేగాడు, వీడికి ఒళ్ళు బద్ధకం తప్ప. ఇంకా చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి. అతను దుక్కి దున్నుతున్నాడు. దుక్కి దున్నుతుంటే పెట్రోల్ అయిపోయింది కూడా తెలియదు ఆడికి. ఎలాంటి డ్రైవరో కూడా తెలియదు. వీళ్ళేంటి ముందు పాత చూపించా, వెనక పాత చూపిస్తున్నారు అనుకుంటున్నారా? వెళ్తున్నాను. అంటే డ్రైవర్ గారు, డ్రైవర్ గారు, మీ బండి ఏంటి అలా ఆగిపోయింది? బండి లైసెన్స్ ఉందా? ఆ? మరి కుక్కలు ఎందుకు తీసుకొచ్చా చూడు, ఒకవేళ అంటుండిపోతే. ఓకే. అది, అది, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, వస్తున్నాను ఆగండి, వస్తున్నాను ఆగండి. చూడండి, అది, అది, అది. కుక్కలు కూడా వస్తున్నారు పొలం ఊడిపోవడానికి. ఎంత చక్కగా ఉందో. నువ్వేంటి కర్ర పట్టు నుంచి ఉండా ఊడిపోలే.